ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా అంశం దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అసలు కేంద్రంలో ఏం జరుగుతుంది? పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న వేళ ఉపరాష్ట్రపతి ఎందుకు రాజీనామా చేశారు? కేవలం ఆరోగ్య కారణాలేనా లేక ఇంకేమైనా ఉన్నాయా? దీని వెనుక లోతైన కారణాలు ఉన్నాయన్నది కాంగ్రెస్ మాట. ఇంతకీ ఆ రోజు సాయంత్రం అసలు ఏం జరిగింది? ఫేర్వెల్ స్పీచ్ ఈవెంట్ లేకుండానే ఆయన నిష్క్రమించడం వెనుక కారణాలేంటి?
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు సోమవారం నుంచి మొదలయ్యాయి. తొలి రోజు కార్యక్రమాలను సజావుగా నిర్వహించారు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్. ఏం జరిగిందో తెలీదు కానీ రాత్రి ఆయన తన పదవికి రాజీనామా చేశారు. జగదీప్కు ఈ మధ్య గుండెకు సంబంధించిన చికిత్స జరిగింది. అనారోగ్య కారణంతోనే తాను రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై ఏడు ఏ కింద రాజీనామా చేస్తున్నట్లు చెబుతూ ఆ లేఖను రాష్ట్రపతికి పంపించారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. అయితే అనారోగ్యం ఆయనకు ఈ రోజు వచ్చిందైతే కాదు. ఒక ఏడాది కాలంగా ఆయన అనారోగ్యం పాలై ఉన్నారు. రెండు మూడు సార్లు ఫెయింట్ అయిపోయారు. హృదయ సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నాయి. ఆ మధ్య హిమాచల్ ప్రదేశ్లో పర్యటిస్తున్నప్పుడు ఆయన స్టేజ్ మీదనే మూర్ఛపోయారు. ఆయన ఆసుపత్రికి చేర్చాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా ఆయన ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో చాలా కాలం ఉన్నారు. ఆ తర్వాత ఆయన ఉపరాష్ట్రపతిగా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కాబట్టి అనారోగ్యం నిజమైనటువంటి కారణమేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే వీటన్నింటి తర్వాత కూడా ఆయన తన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కొద్ది రోజుల క్రితమే తన భార్య పుట్టినరోజుకి మొత్తం రాజ్యసభ సెక్రటేరియట్, రాజ్యసభ టీవీ, అదేవిధంగా రాజ్యసభకు సంబంధించిన ఆయన స్టాఫ్ని ప్రత్యేకంగా పిలిచి ఆయన పెద్ద ఎత్తున పార్టీ నిర్వహించారు. ఆ తర్వాత ఆయన రాజీనామా చేయడానికి కొద్ది గంటల ముందు సెక్రటేరియట్ నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో రాజస్థాన్లో పర్యటించబోతున్నట్టుగా ప్రకటన వచ్చింది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఉపరాష్ట్రపతి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సమయంలో రాజ్యసభ ఉపాధ్యక్షులుగా కూడా ఉండే వ్యక్తి బయటకు ఎందుకు వెళుతున్నారు? కీలకమైన అంశాలు ఉండగా ఆయన వెళుతున్నట్టుగా ప్రకటన ఎందుకొచ్చింది? ఆ తర్వాత ఇదే సమయానికి ఆ రెండు రోజులే ప్రధానమంత్రి ఇంగ్లాండ్ వెళ్తున్నారు. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి సంబంధించి ఇంగ్లాండ్తో ఒప్పందాలు చేసుకోవడానికి ఆయన వెళ్తున్నారు. ఆ సమయంలో ఉపరాష్ట్రపతి రాజస్థాన్లో ఎందుకు ఉండాలనుకుంటున్నారు? ఈ ప్రకటన వచ్చిన కొన్ని గంటల తర్వాత తన అనారోగ్య కారణాల వల్ల రాజీనామా చేస్తున్నాను, ప్రధానికి రాష్ట్రపతికి ధన్యవాదాలు అంటూ ప్రకటన వచ్చింది. దీంతో అందరికీ రాజీనామా వెనుక మామూలుగా చెబుతున్న ఆరోగ్య కారణాలైతే కావు అన్న అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే రాజస్థాన్ ప్రకటనను ప్రకటించిన వ్యక్తి కొద్ది గంటల్లోనే అనారోగ్య కారణమని ఎందుకు చెప్పారు? అయితే భార్య పుట్టినరోజు సందర్భంగా పూర్తికాలం ఉపరాష్ట్రపతిగా ఉండబోతున్నానని ఆయన ప్రకటించారు. అలాంటి వ్యక్తి కొద్ది గంటల్లోనే ఎలా రాజీనామా చేశారు అన్నది ప్రశ్నగా మారింది.
కాగా ధన్ఖడ్ నిబంధనలు, ప్రోటోకాల్ పాటించే వ్యక్తి. మూడేళ్ల కిందట రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు ఆయనకు సమయముంది. ఇలా అర్ధాంతరంగా ఆయన వైదొలగడంపై ఢిల్లీ సర్కిల్స్లో రకరకాలుగా చర్చ మొదలైంది. పూర్తిస్థాయి పదవీ కాలంలో ఉంటానని ఇటీవలి ఓ కార్యక్రమంలో ధన్ఖడ్ చెప్పారు. ఇప్పుడు అకస్మాత్తుగా పదవికి రాజీనామా చేయడంపై కాంగ్రెస్ పార్టీ అనుమానాలు వ్యక్తం చేసింది. అనారోగ్య కారణాలతో వైదొలుగుతున్నట్లు ఆయన చెప్పినప్పటికీ అది కారణం కాదని అనుమానం వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. అయితే విపక్షాల ధన్ఖడ్ రాజీనామాపై గగ్గోలు చేయడం అన్నింటికన్నా ఆశ్చర్యం కలిగించే విషయం. ఎందుకంటే ఉపరాష్ట్రపతిగా ఆయన విపక్షాలను కంట్రోల్ చేసినంతగా, ఆయన విమర్శించినంతగా, ఆయన వాళ్లను కట్టడి చేసినంతగా బహుశా ఏ ఉపరాష్ట్రపతి చేసి ఉండరు. అంత కట్టడి చేసి అంత కఠిన పదజాలంతో విమర్శించారు. ఇంతటి వ్యక్తి రాజీనామా చేయగానే విపక్షాలు ఎందుకు గగ్గోలు పెడుతున్నాయి? ఇక మరోవైపు సోమవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు బిజినెస్ అడ్వైజరీ కమిటీకి అధ్యక్షత వహించారు రాజ్యసభ చైర్మన్ జగదీప్. కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, కిరణ్ రిజిజు సహా పలువురు నేతలు హాజరయ్యారు. అయితే చర్చ తర్వాత సాయంత్రం నాలుగున్నరకు మళ్లీ సమావేశం కావాలని డిసైడ్ అయ్యారు నేతలు. అయితే రెండోసారి సమావేశానికి కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, జేపీ నడ్డా రాలేదు. పరిస్థితి గమనించిన ధన్ఖడ్ అసహనాన్ని వ్యక్తం చేస్తూ వెళ్లిపోయారు. దీంతో ఆ సమావేశాన్ని వాయిదా వేశారు. జరిగిన పరిణామాలు పరిశీలిస్తే మధ్యాహ్నం నుంచి సాయంత్రం మధ్య ఏదో పెద్ద విషయం జరిగిందంటూ ప్రస్తావించారు. రాత్రి ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నట్లు జగదీప్ ప్రకటన చేశారు. ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనం గౌరవించాలని, అందుకు చాలా లోతైన కారణాలు ఉన్నట్టు ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు కాంగ్రెస్ నేత జైరాం రమేష్. ధన్ఖడ్ రాజీనామా వెనుక వ్యక్తిగతం కాదని రాజకీయ కారణాలే ఉన్నాయన్న చర్చ ప్రముఖంగానే నడుస్తోంది. ధన్ఖడ్ రాజీనామా వెనుక ఒత్తిళ్లున్నాయని మరికొందరు గుసగుసలాడుకుంటున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తికి ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చేందుకే ధన్ఖడ్తో బలవంతంగా రాజీనామా చేయించారని విపక్ష నేతల మధ్య చర్చ నడుస్తోంది. బీజేపీ ఈ అంశంపై ఇప్పటిదాకా స్పందించలేదు. అయితే బీజేపీ ఎంపీ నిషికాంత్ దుబే మాత్రం ప్రతిపక్షాల అనుమానాలపై మండిపడ్డారు. గతంలో ఆయన పదవి నుంచి తొలగించేందుకు ప్రతిపక్షాలు చేసిన ప్రయత్నాలను గుర్తు చేసిన దుబే ఆయన అనారోగ్యం దృష్ట్యా తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించాలని కోరుతున్నానన్నారు. ప్రతిపక్షాలు ఈ అంశంలో డ్రామాలాడడం ఆపాలని మండిపడ్డారు. మరోవైపు బీహార్ ఎన్నికల కోసమే ఇదంతా జరుగుతోందని, జగదీప్ ధన్ఖడ్ స్థానంలో మరొకరిని కూర్చోబెట్టి తద్వారా బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందాలని బీజేపీ ప్రయత్నిస్తోందని అనుమానాలు కలుగుతున్నాయని మల్లు రవి అన్నారు. రెండోసారి జరిగిన బిజినెస్ అడ్వైజరీ కమిటీకి కిరణ్ రిజిజు, జేపీ నడ్డా హాజరు కాలేదని, ఇక్కడే ఏదో గూడు పుఠాణి జరిగిందని ఆరోపించారు.
కాగా పంతొమ్మిది వందల యాభై ఒకటి మే పద్దెనిమిదిన రాజస్థాన్లోని కితానా అనే మారుమూల గ్రామానికి చెందిన సాధారణ రైతు కుటుంబంలో జగదీప్ జన్మించారు. చిత్తోడ్గఢ్ సైనిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించిన ఆయన జైపూర్ రాజస్థాన్ యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. రాజస్థాన్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారు. వృత్తిరీత్యా న్యాయవాది అయిన జగదీప్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాజస్థాన్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగాను పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభైలో రాజస్థాన్ హైకోర్టులో సీనియర్ అడ్వకేట్గా నియమితులయ్యారు. సుప్రీంకోర్టులో పలు కేసులు వాదించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ధన్ఖడ్ జనతాదళ్ తరఫున జుంజును నియోజకవర్గం నుంచి ఎంపీగా విజయం సాధించి తొలిసారి పార్లమెంటులో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి మధ్య పార్లమెంటు వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు కిషన్గఢ్ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది జూలై ముప్పై నుంచి రెండు వేల ఇరవై రెండు జూలై పదిహేడు వరకు జగదీప్ ధన్ఖడ్ వెస్ట్ బెంగాల్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. ఇక ధన్ఖడ్ రాజీనామాతో తదుపరి ఉపరాష్ట్రపతి ఎన్నిక అనివార్యమైంది. ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అయిన ఆరు నెలల్లోపు కొత్త ఉపరాష్ట్రపతిని ఎన్నుకోవలసి ఉంటుంది. మరణం, రాజీనామా లేదా తొలగింపు లేదా ఇతర కారణాల వల్ల పదవి ఖాళీ అయితే వీలైనంత త్వరగా భర్తీ చేయాలని నిబంధనలు చెబుతున్నాయని ఉపరాష్ట్రపతి కార్యాలయ వర్గాలు చెబుతున్నాయి. భారత పార్లమెంటరీ చరిత్రలో అభిశంసన తీర్మానం ఎదుర్కొన్న మొదటి రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి కావడం గమనార్హం. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆయనపై ప్రవేశపెట్టిన తీర్మానం తర్వాత సాంకేతిక కారణాలతో తిరస్కరణకు గురైంది. ప్రతిపక్షం ఆయనపై తీవ్రమైన విమర్శలు చేసింది. ప్రతిపక్షాల గొంతును అణిచేస్తున్నారని విరుచుకుపడింది. ఆయన విపక్షాలతో ఎక్కడైనా కుమ్మక్కయ్యే ప్రమాదం జరుగుతోందా అంటే రెండు మూడు విషయాల్లో మల్లికార్జున ఖర్గేను మాట్లాడించడం, సుప్రీంకోర్టు విషయంలో ఆయన వ్యాఖ్యలు చేయబోతున్నారు. అంతలోపలే రాజీనామా చేయడమేంటని జైరాం రమేష్ అనడం, వీటన్నింటి వెనుక ఏదైనా ప్లాన్ ఉందా? ఆ ప్లాన్ ముందస్తుగా కట్టడి చేసేందుకే ఓ క్రైసిస్ని అవాయిడ్ చేసే భాగంగా ఈ రాజీనామా జరిగిందా? ఇది ఆలోచించాల్సిన విషయం. మొత్తం మీద ఏదో జరుగుతోంది. ప్రభుత్వానికి, అధికార పక్షానికి, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్కి మధ్య ఎక్కడో ఏదో బెడిసి కొట్టిందా అనే అనుమానాలు బలపడుతున్నాయి.